నమస్తే friends, welcome to Blossom channel. ఈ ఎండలకి చల్ల చల్లగా కుల్ఫీ అండి, పాలతోనే కుల్ఫీ. ఇది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. ఈజీ ప్రాసెస్ అండి, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట వెళ్ళాల్సిన పని లేదు షాప్కి. పాలు ఒక పావు లీటర్ పైనేనండి తీసుకున్నాను, అది కొంచెం బాగా కాగాలి. క్యాష్యూ, బాదము కొంచెము మనం క్వాంటిటీ బట్టి వేసుకోవచ్చండి. ఏలకులు ఇవి వేసి పౌడర్ కొట్టి పెట్టుకోవాలి. చక్కెర ఒక పావు కప్పు అండి, స్వీట్ ఉండాలి కదా అందువల్ల. కొద్దిగా పాలు తీసుకుని దీంట్లో కార్న్ఫ్లోరు, బియ్యం పిండి వేసుకోవచ్చు, లేదైనా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. గోధుమ పిండి కూడా రెండు కప్పులు వేసుకుని బాగా ఇలా బీట్ చేసుకోవాలి, ఉంటలు లేకుండా. ఆల్రెడీ మనం కొట్టి పెట్టుకున్నాం కదా బాదము, క్యాష్యూ అవి, ఆ పౌడరు కాగుతున్న పాలల్లోకి వేసుకుని ఇలా కలుపుకోవాలండి. కొంచెము చిక్కగా అవుతుంది చూడండి. ఇక్కడ పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, అది దీనిలో వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెంసేపు కలుపుతూ ఉంటే కొద్దిగా చిక్కపడుతుందండి. చూడండి, ఇంకా కొద్దిగా గట్టిపడాలి, కొంచెం లూజుగా ఉంది. దాన్ని పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఇలా గ్లాసుల్లోకి పోసుకోవాలండి. దానికి మౌల్స్ ఉంటాయి, మనం షాపుకి వెళ్ళి తెచ్చుకోవాలి. అదే పనిగా వాడుకునే వాళ్ళైతే ఉంటుంది. మనం ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి మనకి అవి ఉండవు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. గ్లాసుల్లో మనము ఇలా వేసుకోవచ్చు. వేసుకుని దీనికి పైన పేపర్ పెట్టాలండి. అల్యూమినియం పాయిలు అల్యూమినియం పాయిలు లేదంటే బటర్ పేపరు, బటర్ పేపర్ లేదన్నా కూడా ప్లాస్టిక్ పేపర్ ఇలా కట్ చేసుకుని పెట్టుకోవచ్చండి. మధ్యలో హోల్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ స్టిక్స్ లేవన్నా మనం స్పూన్లు కూడా పెట్టుకోవచ్చండి. స్పూన్ కాడ కిందికి పెట్టి ఇలా పైకి ఇలా పెట్టుకోవచ్చు స్పూన్స్ కూడా, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇలా అన్నిటికీ ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేసి ఇది ఫ్రీజర్లో పెట్టాలండి. అంటే బాగా గట్టిపడాలంటే ఒక త్రీ అవర్స్ అన్నా ఉండాలి. ఆ పావు లీటరు పాలకి ఐదు వచ్చాయండి. ఈ విధంగా మనము ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఈజీ ప్రాసెస్, మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. అప్పుడప్పుడు కూడా మనం చేసుకుని తినచ్చు. ఇలాగా ఫ్రీజర్లో పెట్టుకుని ఒక త్రీ అవర్సు ఉండనిచ్చాలండి. త్రీ అవర్స్ పైన అయింది కాబట్టి చూస్తున్నాం ఎలా అయింది అని చూస్తామండి. వాటిని అన్నిటినీ తీసి కొద్దిగా వాటర్ పోసి ఆ గిన్నెలో పెట్టుకోవాలండి. ఇది అలా పెట్టుకుంటే స్టిక్తో పాటు మనం ఇలా తీసామంటే వచ్చేస్తుందండి. అది కాసేపు వాటర్లో ఉంటే చాలు. అల్యూమినియం పాయలు మెల్లగా ఇలా తీసేయాలి. మా మనవరాలకైతే చాలా ఇష్టమండి. ఎవరైనా పిల్లలు ఇష్టపడతారు. ఈ విధంగా అన్నీ తీసి మనము ఆ స్టిక్తో కొంచెము ఇల్లు ఇల్లు ఇలా కలిపితే వచ్చేస్తుందండి. అదిగోండి, రెడీ. ఇలా గ్లాస్ని కొంచెము తిప్పినామనుకోండి వచ్చేస్తుంది బాగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ కుల్ఫీలు పాలతో కుల్ఫీ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకే అండి.